హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anu. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఇవాల్టి స్పెషల్ muttonpaya. మటన్ పాయాని మీరు చిక్కగా గ్రేవీలాగా చేసుకోవాలంటే ఒకసారి నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ముందుగా నేను ఒక 4 కాళ్ళని నీట్గా 4-5 సార్లు కడుక్కొని ఒక గిన్నెలో వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపుని యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను ప్రెషర్ కుక్కర్లో అయితే ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసం. మీరు నార్మల్గా అయినా గిన్నెలో చేసుకోవచ్చు. కుక్కర్ పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగనిచ్చాక ఇందులోకి బిర్యానీ ఆకు, ఒక స్పూన్ దాకా షాజీరాని వేసుకోండి. ఇప్పుడు 2 టమాటాలను తీసుకొని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మగ్గించేసుకోవాలండి. ఈ విధంగా బాగా మగ్గిపోయాక ఒక సగం వరకు మనం పక్కన తీసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదండి. ఇది మనం మిక్సీ పట్టి మళ్ళీ వేయాలి. ఇప్పుడు మిగతా సగంలో మనం పక్కన పెట్టుకున్న కాళ్ళుని వేసేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలిపేసి సిమ్లో పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీనిలోకి మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందామండి. దీనికోసంగా నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. అలాగే పట్టా లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా టమాటా, అది మగ్గించుకొని అవి పెట్టేసి మిక్సీ పట్టేసేయాలి, పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇవి కొంచెం మగ్గిపోయాయి కదా, ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా సిమ్లోనే మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసామంటే ఎంత బాగుందో. కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేద్దాం. దీన్ని మీరు దోశలో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనకి కుక్కర్లో ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 విజిల్లు వచ్చాయంటే మనకి ఈ పాయ అనేది తొందరగా ఉడికిపోతుందండి. మన ఇంట్లో ఉండే చిన్న చిన్న మసాలాలతోనే టేస్టీగా చాలా బాగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుని ఒక 5 విజిల్ రానిచ్చేసాక ఇదిగోండి muttonpaya రెడీ. అంటే గ్రేవీ కూడా బాగా వచ్చింది. మనం టమాటా అవి పేస్ట్ చేసేసాం కదా, అందుకని గ్రేవీ బాగా చిక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ మోకాళ్ళ నొప్పులు అవి ఉండే వాళ్ళు ఏంటంటే ఈ muttonpaya తిన్నారంటే ఎముకల్లో బాగా గుజ్జు అనేది వస్తుందంటారు. అందుకని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.